హాయ్ అందరికీ నమస్తే. జుట్టు ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలి అని అనుకుంటున్నారా? ఈ ఒక్క పని చేయండి చాలు. జుట్టు ఎంత తొందరగా గ్రోత్ అవుతుందంటే మీరే చూస్తారు రిజల్ట్ అనేది. ముందుగా 2 ఉల్లిపాయలు తీసుకోండి. ఎర్ర ఉల్లిపాయలు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే అందులో సల్ఫర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సల్ఫర్ అనేది మన హెయిర్ని రీగ్రోత్ చేయడానికైనా గ్రోత్ చేయడానికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఇట్లా మిక్సీలో వేసుకొని ఇట్లా కచ్చా పచ్చాగా చేసుకొని దానిలోంచి మనం జ్యూస్ అనేది తీసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసి జ్యూస్ అనేది స్ట్రెయిన్ చేసుకొని ఆ జ్యూస్ అనేది మన హెయిర్ కుదుళ్ళకి అండ్ రూట్స్కి మాత్రం అప్లై చేస్తే సరిపోతుంది. ఎంత ఫాస్ట్ హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందంటే రిజల్ట్ అనేది మీరే చూస్తారు. తప్పకుండా ట్రై చేయండి. అండ్ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వీడియోస్, తప్పకుండా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ట్రై చేయండి, కామెంట్ చేయండి.